అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 12వ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే హైప్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ హైప్ ఇవ్వడం లేదు. హైప్ ఇస్తే మరికొంతమందికి చేరువవుతుంది. రావణ్ ఆగకుండా వైషులో ఉన్న విషం పీల్చుకుంటూ బయటకు వస్తున్నాడు. అదే ప్రాసెస్లో తన నోటిలో కూడా కొంత విషం లోపలికి వెళ్తుంది. రావణ్కి కూడా కళ్ళు మసక మసకగా కనిపిస్తూ ఉంటే ఆయన కూడా ఆగకుండా వైషులో ఉన్న విషయాన్ని బయటకి తీసే పని మీద ఉన్నాడు. వైషు స్పృహ కోల్పోయి నేల మీద పడిపోతుంది. రావణ్కి కూడా స్పృహ కోల్పోతున్నట్టుగా ఉంటే మెదడు శరీరాన్ని దృఢం చేసుకొని రావణ ఇంటి ఎంట్రన్స్ డోర్ షూట్ చేసి వైషు పక్కన పడిపోతాడు. ఇంటి డోర్కున్న సెన్సార్స్ యాక్టివేట్ అయ్యి ఇల్లంతా ఫైర్ అలారం మోగుతుంది. ఆ అలారం సౌండ్ వస్తున్నా కూడా ఎవరికి ఎలాంటి మెలకువ రాలేదు. అందరూ కూడా మత్తుగా నిద్రపోతున్నారు. రోహిత్ కూడా గాఢ నిద్రలో ఉన్నాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా మారిపోయింది. సరిగ్గా అప్పుడే బయట నుంచి చిన్నగా తెల్లని పొగ ఇంట్లోకి రావడం మొదలయ్యింది. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఆకాశం ఉరుముల మెరుపులతో గర్జించడం మొదలుపెట్టింది. సముద్రంలో ఉన్న నీటితో పాటు పంచభూతాలు అన్నీ కూడా తాండవం ఆడుతున్నట్లుగా ఉప్పొంగుతూ ఉన్నాయి. తెల్లని పొగతో పాటు నల్లని 12 అడుగుల సర్పం కూడా ఆ ఇంటి లోపలికి ప్రవేశిస్తుంది. పాము నేరుగా మెట్లు పాక్కుంటూ పైకి వెళ్ళి రావణ్ గదికి ఉన్న ఫైర్ పాయింట్ ఎంసీబీని పడగ విప్పి కొడుతుంది. ఇల్లంతా మళ్ళీ కూడా అలారం సౌండ్ మోగుతుంది. ఆ పాము ఇంకొంచెం పైకి పైకి పాకి గోడకి ఫిక్స్ చేసి ఉన్న స్మోకింగ్ డిటెక్టర్ మీద డ్రాగన్ నిప్పులను ఊదినట్టుగా ఆ పాము స్మోకింగ్ డిటెక్టర్ మీద నిప్పుల్ని ఊదింది. ఇంటి లోపల ఫిక్స్ చేసిన స్ప్రింక్లర్స్ ఆన్ అవ్వడంతో వాటి నుంచి వాటర్ పడడం స్టార్ట్ అయ్యాయి. రోహిత్ తల మీదే ఒక స్ప్రింక్లర్ పడడంతో నేరుగా అతని మీదే ఫుల్ ఫోర్స్గా వాటర్ వచ్చి పడుతున్నాయి. వాటర్ పడడంతో రోహిత్కి చిన్నగా మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూస్తాడు. మత్తులో అంతా కూడా మసక మసకగా కనపడుతుంది తనకు. కొంచెం దూరంలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి పడిపోయినట్లుగా కనపడుతూ ఉంటే కళ్ళు తుడుచుకొని చూస్తాడు. నేలంతా కూడా నీళ్లు రక్తం కలిసి పారుతూ ఉంటే వాటి మధ్యన స్పృహ తప్పి పడిపోయిన వైషు రావణ్లు కనబడగానే రోహిత్ వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి లేపడానికి చూశాడు. వాళ్ళని ఎంత కదిలిస్తున్నా కూడా ఇద్దరూ లేవకపోవడంతో ఏమైందో అనుకొని చుట్టూ చూస్తాడు. రౌడీలు అందరూ కూడా చనిపోయి ఉండడం చూసి రోహిత్ తన మనసులోనే అనుకున్నదే అయ్యింది. వాళ్ళు ఇంకా వైషుని చంపడం కోసమే తిరుగుతున్నారు అని అనుకుంటూ వైషు నోటిలో నురగ చూడగానే అతనికి అర్థమవుతుంది ఆమెకి పాము కాటేసిందని. వెంటనే వైషుని తీసుకొని అక్కడి నుంచి ఇండియాకు వెళ్ళిపోవాలని అనుకుంటాడు. కానీ తను నేర్చుకున్న ధర్మం తన ఆలోచనల్ని అడ్డుకుంటుంది. సెక్యూరిటీ అందరూ కూడా పడిపోయి ఉన్నారు. రావణ్ కూడా లేచే పరిస్థితిలో లేడు. వైషుని తీసుకొని బయటపడడానికి ఇదే సరైన సమయం.
అనిపిస్తోంది. మరో పక్క శత్రువైనా నిస్సహాయంగా పడి ఉంటే వెళ్ళి చెయ్యి అందించాలి అని తను నేర్చుకున్న ధర్మం గుర్తొస్తుంటే ఏదైతే అదే అయ్యింది అని అనుకుని రావణ్ని లేపి బయటికి తీసుకొని వచ్చి అతని కారులో కూర్చోపెడతాడు. వైషూని తీసుకురావడానికి లోపలికి వెళ్ళేలోపే మల్లిక తనని పట్టుకొని తీసుకువస్తుంటుంది. ఆమె పేరు ఏంటో కూడా అతనికి తెలియదు. కానీ వైషూని కారులో కూర్చోపెట్టి రోహిత్ మరియు మల్లిక వాళ్ళ ఇద్దరిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. హాస్పిటల్ ఎదురుగా కార్ని ఆపి స్ట్రెచెస్ మీద ఇద్దరిని పడుకోబెట్టి లోపలికి తీసుకొని వెళ్తాడు. రావణ్ స్పృహ లేకుండా ఉన్నా కూడా అతన్ని చూడగానే డాక్టర్స్కి వణుకు పుట్టుకొచ్చింది. రావణ్కి ట్రీట్మెంట్ చేయాలి అంటే డాక్టర్స్ ఎవరూ కూడా ధైర్యం చేయట్లేదు. అందులోనూ నైట్ కాబట్టి డాక్టర్స్ కూడా లోపల ఎవరూ లేరు. రోహిత్ ఆ రూమ్ డోర్ దగ్గర నిలబడి వైషూని కల్లారా చూసుకుంటుంటాడు. అంతలోనే అతని భుజం మీద చెయ్యి పడ్డంతో వెనక్కి తిరిగి చూస్తాడు. ఏ మిస్టర్, లోపల పేషెంట్కి ట్రీట్మెంట్ జరుగుతుంటే అలా డోర్ నుంచి చూస్తారెందుకు? తను ఒక అమ్మాయి అని గుర్తుంచుకోండి ఫస్ట్. వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోండి అని ఫేస్కి మాస్క్ పెట్టుకొని తెల్లకోటు వేసుకొని రోహిత్ మీద అరుస్తుంది ఒక లేడీ డాక్టర్. రోహిత్ ఆమె చెప్పినట్టుగానే పక్కకు వెళ్ళి కూర్చొని వైషు గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ డాక్టర్ నేరుగా లోపలికి వెళ్ళి వైషుని చెక్ చేస్తూ ఉంటుంది. మొత్తం చెక్ చేశాక బయటకొచ్చి రోహిత్తో ఆ అమ్మాయికి మీరేమవుతారు అని అడుగుతుంది. రోహిత్ మనసులో తను నాకు కాబోయే భార్య అని చెప్పాలని అనుకుంటాడు. కానీ పక్కన మల్లిక ఉండడంతో ఆ అమ్మాయి మా సార్ వాళ్ళ వైఫ్ అండి అని చెప్తాడు. లేడీ డాక్టర్ తనని పాము అయితే కరిచింది, కానీ తన బాడీలో ఎక్కడ కూడా పాయిజన్ అనేది లేదు. ఇది నిజంగా మిరాకిల్ అని చెప్పుకోవాలి. తనకేమీ ప్రాబ్లం లేదు. ఇంకా సేపట్లో తనకి మెలకు వస్తుంది. మల్లిక కొంచెం కంగారుగా మరి రావణ్ గారికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతుంది. లేడీ డాక్టర్ మాకు తెలియడం లేదు అతని సిచ్యువేషన్ ఏంటనేది అని చెప్తుంది. అదేంటి డాక్టర్, ఏమైంది అతనికి అని అడుగుతాడు రోహిత్. అతన్ని పాము కరిచినట్టుగా శరీరం మీద ఎక్కడా కూడా ఆనవాళ్లే లేవు, కానీ అతని శరీరం నిండా విషం మాత్రమే ఉంది. అలా అని ఆ విషం తన బ్లడ్ సెల్స్తో కలవట్లేదు అని అంటుంది. నేను కూడా డాక్టర్ని, ఏమైందో క్లారిటీగా చెప్పండి అని అడుగుతాడు రోహిత్. మల్లికకు ఆ క్షణం తనని కాపాడింది అతనే అని కన్ఫర్మ్ అయిపోతుంది. ఆ చీకట్లో రోహిత్ని సరిగ్గా చూడలేకపోయింది. కానీ ఇప్పుడు తన ముఖం చాలా స్పష్టంగా కనపడుతుంది మల్లికకి. రోహిత్ అందమైన మొహం చూశాక తన కళ్ళు ఆర్పడం కూడా మర్చిపోయి ఆరాధనగా అతన్నే చూస్తుంది తనని. లేడీ డాక్టర్ అతన్ని ఏ పాము కూడా కాటు వేయలేదు, కానీ రావణ్ గారే ఆ అమ్మాయి ఒంట్లో ఉన్న విషాన్ని బయటకు పీల్చుకొని లాగేసినట్టున్నారు. అందుకే ఆ అమ్మాయి బాడీలో పెద్దగా వెనమ్ శాంపిల్స్ ఏమీ లేవు. కానీ రావణ్ గారి శరీరంలో మాత్రం డేంజరస్గానే ఉంది అని చెప్తుంది. రోహిత్ షాక్ అవుతూ, అంటే వైషుని కాపాడడం కోసం తనలో ఉన్న విషాన్ని బయటకు లాగేశాడా అని అంటాడు. ఆ అని లేడీ డాక్టర్ అంటుంది. రోహిత్కి కాసేపు ప్రపంచమంతా స్తంభించినట్టుగా అయ్యింది. ఎందుకంటే రావణ్లో ఆ యాంగిల్ని ఎవరూ కూడా ఊహించలేదు. రోహిత్, మరి అలా అయితే పాయిజన్ అతని బాడీ మీద ఎఫెక్ట్ చూపించాలి కదా అని అంటాడు. అదే మాకు కూడా తెలియటం లేదు. అసలు తనకు ఏమవుతుందో మాకు కూడా క్లారిటీ లేదు. ఇంకొన్ని టెస్టులు అవి చేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా చేశాక ఫైనల్ రిపోర్ట్ ఇచ్చేస్తాం అని లేడీ డాక్టర్ చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. మల్లిక రోహిత్తో, మీరేం భయపడకండి సార్, వాళ్ళకి ఏం కాదు. కాకపోతే రావణ్ సార్ ఇలా హాస్పిటల్లో ఉన్నాడు అని తెలిస్తే ఆయన శత్రువులు ఆయనతో పాటు మేడంని కూడా అటాక్ చేసే ఛాన్స్ ఉంది. సార్ వాళ్ళని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసే సిచ్యువేషన్ కంట్రోల్ అవ్వచ్చు అని తన ప్రాణాన్నంత ఘోరంగా చావుకు వదిలేసిన రావణ్ని కాపాడాలని మల్లిక అంటుంటే రోహిత్ షాక్ అయ్యి ఆమె వైపే చూస్తున్నాడు. రోహిత్ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటే మల్లిక అతని ఫేస్ మీద చిటికెలు వేసి ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. రోహిత్ తేరుకొని, ఆలోచించడానికి ఏమీ లేదు, వాళ్ళు లేచేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, ఎవరు వస్తారో రానివ్వు చూసుకుందాం అని చెప్పి తన ఆలోచనలో మునిగిపోతాడు రోహిత్. రోహిత్ మనసులో ఆ మిషన్ ఈషా ఏంటో తెలియదు, కానీ దానివల్ల నీ ప్రాణానికి ఆపదలు వస్తూనే ఉన్నాయి. వాళ్ళు నిన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు? నీకు వాళ్ళకి ఏంటి సంబంధం? అసలు రావణ్ నిన్ను ఎందుకు తీసుకుని వచ్చి వాళ్ళ నుంచి కాపాడుతున్నాడు? అతనికి ఏం అవసరం ఉంది నిన్ను కాపాడడం వెనుక? ఒకవేళ రావణ్ నిజంగానే వైషుని ప్రేమించి ఉంటాడా? ఆ నల్లని సర్పం రోహిత్ని లేపిన తర్వాత వెంటనే వైషు గదిలోకి వెళ్ళి చుట్టూతా చూసుకుంటుంది. అంతలోనే వైషుని కాటేసిన తెల్లని శ్వేతనాగు ఆ పాము మీదకి ఎగిరి దాడికి దిగింది. తెల్లని శ్వేతనాగు అలాగే నల్లని నిప్పు సర్పం రెండూ కూడా ఎంతో కోపంగా పోరాడుతూ ఉంటున్నాయి. శ్వేతనాగు తన విషాన్ని ఆ సర్పం కళ్ళల్లో చల్లి దాన్ని చంపాలనుకుని పడగ విప్పి పై పైకి ఎగురుతుంది. నిప్పు సర్పం మాత్రం ఒక పక్క ఆ విషం నుంచి తప్పించుకుంటూనే మరో పక్క ఆ పాము మీద దాడి చేస్తోంది. రెండూ కూడా కొంచెం సేపు కూడా ఆగకుండా పోరాడుతూనే ఉన్నాయి. చివరికి రెండింటిలోనూ శక్తి క్షీణించిపోయి ఆగిపోతాయి. నిప్పు సర్పం సైలెంట్ అవడంతో శ్వేతనాగు చూసి చూసి దాని మీదకు ఎగిరి ఆ విషాన్ని చల్లుతుంది. విషసర్పం వెంటనే పడగ విప్పి నిప్పు ఊదగానే ఆ విషంతో పాటు శ్వేతనాగు కూడా మంటల్లో కలిసిపోయింది. మంటల్లో కాలిపోతున్న శ్వేతనాగు మీద మరింతగా నిప్పులు కక్కుతోంది ఆ నిప్పు సర్పం. చివరికి శ్వేతనాగు ఆ మంటల్లోనే కాలి బూడిదైపోయింది. తన పని పూర్తి చేసుకొని నిప్పు సర్పం తన దారిన తను వెళ్ళిపోతుంది. తెల్లవారుతుంటే రావణ్ ఇంట్లో అందరికీ మెలకువ వస్తుంటుంది. సోఫాలో పడుకున్న అబ్బాజాన్ గారు లేచి కాలు కింద పెట్టగానే రక్తం మరియు నీళ్లు తగలగానే ఇల్లంతా చూస్తాడు. సల్మాన్ కూడా కళ్ళు తెరుస్తూ తల అంతా కూడా నొప్పిగా అనిపిస్తుంటే తన ఎదురుగా ఉన్న దృశ్యం చూసి షాక్ అయ్యి లేచి నిలబడ్డాడు. చనిపోయిన మనుషులు మొండె భాగం ఒకవైపు, తల ఒకవైపు, ఇల్లంతా కూడా రక్తంతో నిండిపోయి ఉంది. అబ్బాజాన్ వెంటనే సల్మాన్ ఏమైందో కెమెరాలు చూద్దాం పదా అని అంటూ సెక్యూరిటీ రూమ్కి వెళ్తారు. కెమెరాలు ఓపెన్ చేయగానే ఆ 15 మంది వైషు గదికి వెళ్ళి తనను బయటకు లాక్కొని రావడం, తనని చంపబోతూ ఉంటే అప్పుడే సరైన సమయానికి రావణ్ వచ్చి వాళ్ళను అతి కిరాతకంగా నరికేయడం, ఆ తర్వాత నురగ కక్కుతున్న వైషు చేతిని పట్టుకొని రావణ్ ఆ విషాన్ని బయటకు తీసేయడం, తర్వాత ఇద్దరు పడిపోవడం, ఆ తర్వాత కాసేపటికి పైన స్ప్రింక్లర్ నుంచి వాటర్ ఒక సెక్యూరిటీ మీద పడడం, అతను రావణ్ని తీసుకుని వెళ్ళడం, తర్వాత మల్లిక గది నుంచి బయటకు వచ్చి వైషుని తీసుకుని వెళ్ళడం, వాళ్ళిద్దరూ కలిసి రావణ్ని వైషుని బయటకు తీసుకెళ్లడం మొత్తం కూడా చూస్తారు ఇద్దరు. సార్, మన భాయ్కి ఏమవ్వదు కదా అని అడుగుతాడు సల్మాన్. అబ్బాజాన్, నువ్వు వెంటనే రామ్ని ఇక్కడికి రప్పించు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో నేను చూసుకుంటాను. సల్మాన్ తన సెక్యూరిటీ అందరిని లేపి ఇంటి చుట్టూ అలర్ట్గా నిలబెట్టి తనతో పాటు ఇద్దరిని తీసుకొని రామ్ని తీసుకొని రావడానికి హెలికాప్టర్లో ఇండియాకి వెళ్తాడు. అబ్బాజాన్ తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి రావణ్ ఏ హాస్పిటల్లో ఉన్నాడో 10 నిమిషాల్లో కనుక్కొని వెంటనే ఆ హాస్పిటల్కి బయలుదేరతాడు. అబ్బాజాన్ అక్కడికి వెళ్ళేసరికి రోహిత్ మరియు మల్లిక ఇద్దరు కూడా అక్కడే కూర్చొని ఉంటారు. అబ్బాజాన్ వాళ్ళిద్దరినీ పట్టించుకోకుండా రావణ్ ఉన్న గది డోర్ తీసుకొని లోపలికి వచ్చేస్తాడు. ఎప్పుడూ రౌద్రంగా పౌరుషంగా ఉండే రావణ్ ఇప్పుడు స్పృహ లేకుండా అలా బెడ్ మీద పడుకుని ఉండడం చూసి తన కళ్ళ నుంచి రెండు కన్నీటి బొట్లు జారాయి. అబ్బాజాన్ బయటకొచ్చి నేరుగా రోహిత్ని మల్లికను దగ్గరకు తీసుకుంటాడు. రోహిత్ మనసులో ఎవరైనా రావణ్ వాళ్ళ అనుకుంటుంటే అబ్బాజాన్ రోహిత్ని చూసి చాలా thanks బాబు, నువ్వు ఈ రోజు కాపాడింది వాడు ఒక్కడనే కాదు, ఎన్నో వేల మంది పసిగుండెల చప్పుణ్ణి, thank you Rohit అని అనగానే రోహిత్ షాక్ అయి చూస్తాడు.
ఫాదరా అని
అబ్బాజాన్, నీ గురించి నాకు ఎలా తెలుసు అనుకుంటున్నావా? రోహిత్ అవునన్నట్టుగా తల నిలువుగా ఊపుతాడు. రావణ్ నా కన్న కొడుకు కాకపోయినా ఈ రోజు వాడిలా ఉన్నాడంటే దానికి కారణం నేను, అలాంటిది నువ్వెవరో నేను కనిపెట్టలేను అనుకున్నావా అన్నాడు అబ్బాజాన్. రోహిత్ మాట్లాడబోతుంటే అబ్బాజాన్ నువ్వేం మాట్లాడకు, నువ్వు వచ్చింది వైషు కోసమే అని నాకు తెలుసు, కానీ నీకు తనని తీసుకెళ్లే అవకాశం వచ్చినా కూడా రావణ్ని కాపాడాలని నిన్ను నువ్వే రిస్క్లో పెట్టుకున్నావు. కానీ ఒక్క మాట, నువ్వు వచ్చింది వైష్ణవి కోసం కాదా రోహిత్ అని అంటే హా అన్నాడు. అబ్బాజాన్, తను నీకు ఇప్పుడు కాబోయే భార్య కాదు, శ్రీలంక రావణ్ కేశవ్ భార్య. ఆ అమ్మాయిని తీసుకెళ్తానంటే ఈ రావణుడు ఊరుకోడు, యుద్ధం చేసి లాక్కోవడానికి తను ఆనాటి రావణాసురుడు కాదు. యుద్ధం అనే పదం కూడా రాకుండా ముందే అందరినీ ముగించే పద్ధతి ఈ రావణ్ కేశవ్ది. అయినా కానీ నీకొక అవకాశం ఇస్తున్నాను అంటాడు. ఏంటది అడుగుతాడు రోహిత్.
ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా నీతో పాటు వస్తానంటే రావణ్కి తెలియకుండా తనని నీతో పాటు పంపించే బాధ్యత నాది. ఒకవేళ ఆ అమ్మాయికి ఇక్కడ నుంచి వెళ్ళడం తనకిష్టం లేకపోతే మాత్రం ఆ అమ్మాయిని ఇక్కడే వదిలేయాలి, అలాగే తన మీద పెంచుకున్న ప్రేమని కూడా అంటాడు అబ్బాజాన్. రోహిత్ బాగా ఆలోచించుకొని సరే అంటాడు. మల్లిక మనసులో ప్రేమించిన అమ్మాయి కోసం ఇండియా నుంచి శ్రీలంకకు రావడమే పెద్ద విషయం అయితే రావణ్ లాంటి ఒక రాక్షసుడు చెరలోకి వచ్చాడంటే ఇతను మామూలు మనిషి కాదు అని అనుకుంటూనే రోహిత్ని కన్నార్పకుండా అలాగే చూస్తుంటుంది. ఎంతసేపైనా కూడా రావణ్లో కదలిక లేదు. తనని ఒక పాము చంపడానికి రావడం, అదే టైంలో కొంతమంది రౌడీలు తనని చంపాలనుకోవడం, రావణ్ వచ్చి వాళ్ళందరినీ నరికేయడం, తను పడిపోయే ఆఖరి నిమిషంలో రావణ్ ఆమె కోసం పడే టెన్షన్, ఆమెను బ్రతికించడానికి రావణ్ చేసిన ప్రయత్నం అన్నీ కూడా గుర్తొస్తుంటే తలంతా నొప్పిగా అనిపించి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది వైషు. తన చుట్టూ చూడగానే అది హాస్పిటల్ అని అర్థమవుతుంది. తనకు మనసులో రావణ్ గారికి ఎలా ఉంది అని ఆందోళన మొదలయ్యింది. లేవాలని అనుకుంటోంది కానీ లేవలేకపోతోంది. ఒక రూమ్లో తనని ఒక్కదాన్నే పెట్టి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. రావణ్ని చూడాలని తన మనసు ఆరాటపడుతుంటే తన శరీరం సహకరించటం లేదు. ఎలా అయినా లేవాలని బెడ్ని గట్టిగా పట్టుకుని లేవబోతూ పక్కనే ఉన్న టానిక్ సీసాని కింద పడేస్తుంది. వైషు గదిలోంచి సౌండ్ రాగానే అబ్బాచాన్ గది అద్దం నుంచి చూసి వెంటనే డాక్టర్ని పిలుస్తాడు. డాక్టర్ లోపలికి వచ్చేసరికి లేచి కూర్చొని ఉంటుంది వైషు. డాక్టర్ ఆమెను చెక్ చేస్తుంటే రోహిత్ కూడా లోపలికి వెళ్ళబోతాడు. అంతలోనే వైషు కంగారుగా రావణ్ గారు ఎక్కడున్నారు అని అడగగానే అతని అడుగు అక్కడే ఆగిపోయింది. అబ్బాజాన్ లోపలికి వెళ్ళగానే ఆయన్ని చూసి, తాతయ్య రావణ్ గారు ఎక్కడున్నారో చెప్పవా, నేను ఆయన్ని చూడాలి అని అంటూ వైషు నోటి నుంచి వస్తుంటే రోహిత్ ముందుకు వెళ్ళలేక మాస్క్ కట్టుకుని బయటకు వచ్చేస్తాడు. అబ్బాజాన్ ఆమె పరిస్థితిని చూసి మెల్లగా రావణ్కి ఏమీ కాలేదు బేటీ అని అన్నాడు. రావణ్ గురించి నువ్వేమీ కంగారు పడకు, నువ్వు కొంచెం క్యూర్ అవ్వగానే రావణ్ని చూద్దువు గాని అని అంటాడు. నో తాతయ్య, నేను ఇప్పుడే ఇక్కడే రావణ్ గారిని చూడాలి, ప్లీజ్ తాతయ్య నాకు ఆయన్ని చూపించవరా అని అడుగుతుంది ఎంతో బాధగా వైషు. వైషు నోటి నుంచి రావణ్ గురించి మాటలు వస్తూ ఉంటే అవి రోహిత్ గుండెల్లో సూదుల్లాగా గుచ్చుకుంటున్నాయి. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి వేరే మనిషి తనకు కావాలన్నట్టుగా అంటూ ఉంటే అతని కళ్ళలో నుంచి నీళ్లు జారిపోతున్నాయి. ఊపిరంతా భారంగా మారిపోయింది. ఒక క్షణం అక్కడ నిలబడాలి అన్నా కూడా ప్రాణం పోయేంత బాధ అనిపిస్తోంది. అక్కడ ఉండలేక రోహిత్ బాధతో బయటకు పడుగులు వేశాడు. వైషుని చూసిన మొదటి క్షణం నుంచి పెళ్లిపీటల మీద అతని పక్కన కూర్చున్నంత వరకు తనతో గడిపిన క్షణాలు, ఆమె మాట్లాడిన మాటలే గుర్తు వస్తుంటే గుండెను రంపం కోస్తున్నంత బాధ కలుగుతోంది. వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటే అతని వెనకాలే మల్లిక వస్తుంది. మల్లిక అతని ఆగమని అరుస్తున్నా కూడా అవేమీ పట్టించుకోకుండా కార్ తీసుకుని స్పీడ్గా వెళ్ళిపోతాడు. రోహిత్కి వైషుతో గడిపిన మధుర క్షణాలే గుర్తుకొస్తుంటే యాక్సిలేటర్ మీద కాలు తొక్కుతూ ఇంకా వేగాన్ని పెంచుతాడు. రోహిత్ స్పీడ్గా వెళ్ళి ఎవరూ లేని చోట కార్ని ఆపి తన బాధ అంతా కూడా స్టీరింగ్ మీద చూపించుకుంటున్నాడు. అదంతా ఒక అడవిలా ఉంది. రోడ్డు ఇరువైపులా చెట్లతో ఉండి నిర్మానుష్యమైన చోట తన కారు ఆపి బాధపడుతున్నాడు. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా పక్షుల అరుపులతో గందరగోళంగా మారిపోయింది. చెట్ల మీద నుంచి పక్షులు ఎగిరిపోతుంటే అడవిలో చిన్న చిన్న జంతువులు వాటి గుహల్లోకి పారిపోతున్నాయి. ఆ దారిలో రోహిత్ కార్ తప్ప మరొకటి లేదు. కాసేపటికి చెట్ల నీడ మధ్య నుంచి ఓ నీడలాంటి కదలిక కనిపిస్తుంది. మొదట చిన్నదిగా అనిపించిన ఆ రూపం పక్కటెముకలు మెరుస్తూ మెల్లగా రోడ్డుపైకి అడుగులు వేస్తూ బయటకొచ్చింది. తెల్లని నెత్తి మీద నలుపు పలుకులు, బలిష్టమైన కాళ్ళు, చీకటి కన్నులతో రోహిత్ని గమనిస్తూ నేరుగా అతని కారు ముందుకొచ్చి నిలబడుతుంది పెద్ద పులి. ఆ క్షణం రోహిత్ గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందంటే ఆ శబ్దం తన చెవులకే వినపడుతోంది. నుదుటి మీద నుంచి చెమట కారుతూ ఉంటే ఆ పులి కార్కి అడ్డంగా నిలబడిపోయింది. అటు రోడ్డు లేదు, ఇటు తిరుగు దారి లేదు. ఒకదానికొకరు చూస్తూ మౌనంగా ఒక వింత యుద్ధం మొదలైంది. పులి కోపంగా ఒక్కడుగు వెనక్కి వేసి వెంటనే రోహిత్ మీదకు ఎగురుతుంది. కథ ఇంకా ఉంది. మరి రావణ్ నిజంగా వైషుని ప్రేమించాడా? వైష్ణవి మనసులో రావణ్కి చోటు ఉందా? మరి రోహిత్ వైషుని వదిలేసి వెళ్ళిపోతాడా? అసలు ఈ వచ్చిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు వైషు ప్రమాదం నుంచి గట్టెక్కినట్టేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.